యూట్యూబర్ షణ్ముఖ్ అతని అన్న సంపత్ వినయ్ కేసులో సంచలన విషయాలు వెల్లడించారు పోలీసులు అసలు ఏం జరిగింది వారి వద్ద ఎంత గంజాయి లభించింది ఆ అమ్మాయి ఇచ్చిన ఫిర్యాదులో ఏముంది అనేది క్లియర్గా చెప్పారు యూట్యూబర్ షణ్ముఖ్ అన్న సంపత్ వినయ్ ఓ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని మోసం చేసి ఇప్పుడు వేరే పెళ్లి చేసుకున్నాడు దీంతో బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేసింది కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టగా సంపత్తును అదుపులోకి తీసుకున్నామని అతను ఓ యువతిని లైంగికంగా వాడుకొని పెళ్లి వేరే అమ్మాయితో చేసుకున్నాడని తెలిపారు ఈ క్రమంలో సంపత్ కోసం వెళ్లగా షణ్ముఖ్ ఫ్లాట్లో సంపత్ ఉన్నాడని వారి వద్ద నుంచి పదిహేను గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు ఈ విషయాలు వెల్లడించారు ఏసీపీ రమణ గౌడ్ బాధితురాలు మాత్రం సంపత్పై ఆరోపణలు చేస్తోంది తనకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తోంది తనకు ప్రాణహాని ఉందని సంపత్ ఫ్యామిలీ తనపై దాడి చేసే అవకాశం ఉందని చెబుతోంది